Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ ఒకటి గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి ఉంది మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. స్వాతి నక్షత్రం రోజంతా ఉంది. గురువారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే స్థిర యోగం ఉంటుంది. ఈ స్థిర యోగం అనేది మిశ్రమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేసినట్లయితే ఆ ప్రయాణాలన్నీ సాధారణ ఫలితాలను మాత్రమే కలిగింపజేస్తాయి. అయితే పెద్దగా ఇబ్బందులు మాత్రం ఉండవు, ప్రయాణాలు చేసుకోవచ్చు. రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు మీనరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. గురుబలం ఉంది కాబట్టి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, వివాహ చర్చలు అనుకూలిస్తాయి. సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి, కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టడానికి అనుకూలం. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు బాగా యోగిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేయొచ్చు. స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, గర్భాధానం కార్యక్రమాలు చేసుకోవచ్చు. చెవులు గుట్టించడం చేయొచ్చు. అక్షరాభ్యాసం కార్యక్రమం చేసుకోవచ్చు. జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే సంగీత విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. మోటారు వాహనాలు కొనటానికి అనుకూలం. జాతక దోషాలు పోగొట్టుకోవటానికి ఎవరైనా చెట్లు నాటాలంటే ఆ చెట్లు నాటడం ద్వారా గ్రహ దోషాలు, జాతక దోషాలు తగ్గింపజేసుకోవటానికి కూడా ఈరోజు స్వాతి నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కొత్త వస్త్రాలు ధరించడానికి అనుకూలం. వ్యవసాయ పరంగా కూడా ముఖ్యమైన పనులు నిర్వహించడానికి స్వాతి నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు జరగాలంటే గురువారం కాబట్టి ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే దత్త మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ దత్త మంత్రం చదువుకుంటే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న టైంలో పెద్దవాళ్ళను సాంఘికంగా కలుసుకోవటానికి అనుకూలం, యాత్రలకు వెళ్ళటానికి అనుకూలం, కొత్తగా వస్త్రాలు కొనుక్కోవటానికి, కొత్త వస్త్రాలు వాడటానికి, కొత్త వస్తువులు వాడటానికి అనుకూలం.
పిల్లల్ని ఉయ్యాల్లో వేయటానికి కూడా గురుహోర బలం బాగుంటుంది. ఇతరులకి మంచి సలహాలు ఇవ్వటానికి, సజెషన్స్ ఇవ్వటం ద్వారా వాళ్ళ జీవితాన్ని మార్చడానికి కూడా గురుహోర బలం పనిచేస్తుంది. డబ్బులు బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి గురుహోర అనుకూలం. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి, వివాహ సంప్రదింపులు చేయటానికి కూడా గురుహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.